హాయ్ అండి, చూడండి పిల్లల్ని చిన్న చేతుల్లో ఒక పెద్ద పేషెన్స్ గేమ్ ఆడుతున్నారు. ఇవాళ మనం చూస్తున్న సింపుల్ ఎగ్ యాక్టివిటీ అనిపించినా ఇది వాళ్ళకి ఫోకస్, బ్యాలెన్స్, కంట్రోల్ అన్నీ నేర్పిస్తుంది. ఎగ్ పడిపోకుండా కంట్రోల్ చేయడం కాన్సన్ట్రేషన్ టెస్ట్ లాంటిదే. వాళ్ళకొక్కసారి బ్యాలెన్స్ కోల్పోయినా మళ్ళీ ప్రయత్నిస్తారు. ఇదే పెర్సిస్టెన్స్, ఇదే లెర్నింగ్ స్పిరిట్. ఇలాంటి చిన్న చిన్న యాక్టివిటీస్లోంచే పిల్లలు పెద్ద వాల్యూస్ నేర్చుకుంటారు. ఎగ్ వలుస్తూ పేషెన్స్ని కూడా నేర్చుకుంటారు. వాళ్ళ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. నేను చేయగలను అన్న ఫీలింగ్ డెవలప్ అవుతుంది. మనకు బోర్ అనిపించే సింపుల్ యాక్టివిటీస్ పిల్లల బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా ఉపయోగపడతాయి. ఈ ఏజ్లో వాళ్ళకి క్రియేటివ్ ప్లే చాలా అవసరం. మనం పేరెంట్స్గా పిల్లలతో ఇలా ఇన్వాల్వ్ అయితే వాళ్ళు ఫీల్ చేస్తారు, అవును నా ప్రయత్నాన్ని అమ్మ నాన్న ఎప్రిషియేట్ చేస్తున్నారు, అది వాళ్ళకి మోటివేషన్ అవుతుందని.
మరెంత క్యూట్ ఎండింగో తెలుసా? మా పాప ఎగ్ యాక్టివిటీ కంప్లీట్ చేసిన ఆనందంలో డ్యాన్స్ కూడా స్టార్ట్ చేసింది, కోయిలా సాంగ్. ఆ ఆనందమే లెర్నింగ్ బ్యూటీ. చిన్న ఎగ్స్, చిన్న చేతులు, కానీ పెద్ద డ్రీమ్స్. ఇలాంటి బ్యాలెన్సింగ్ వర్క్స్ పిల్లలు చేయడం వల్ల రేపు వాళ్ళు లైఫ్ బ్యాలెన్స్ నేర్చుకుంటారు.
Thank you.